Tulasi news కు స్వాగతం. ప్రధానోపాధ్యాయుని నిర్లక్ష్యం విద్యార్థుల పాలిట శాపం. మెగా పేటీఎం అంటే విద్యార్థులతో పనులు చేయించడమేనా? ఆ ప్రధానోపాధ్యాయుడు ఎందుకు ఇంత బాధ్యతారాహిత్యంగా వ్యవహరిస్తున్నాడు? గతేడాది ఇదే సమస్య, మరోసారి ఇటువంటి సమస్య ఉత్పన్నం కానివ్వనని ఎమ్మెల్యే కార్యాలయం చుట్టూ ప్రదక్షిణలు. నేడు కూడా ఇదే విధంగా వ్యవహరించిన ఆ ప్రధానోపాధ్యాయుడు గుడ్లూరు ఆ ప్రధానోపాధ్యాయుని నిర్లక్ష్యం విద్యార్థుల పాలిట శాపంగా మారింది. ప్రతి ఏటా ఇదే విధంగా వ్యవహరిస్తూ ఉండడం ఆయన నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని దానికి నిదర్శనంగా మారింది. విద్యార్థులే టేబుల్స్ వేయాలి, విద్యార్థులే టెంట్లు వేయాలి, విద్యార్థులే ఆ టెంట్లు ఎప్పుడు తీసి పక్కన పెట్టాలి, కుర్చీలు పక్కన వేయాలి. అంతేకాకుండా ఈ సమావేశానికి హాజరైన ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు భోజనం చేసిన ప్లేట్లను సైతం విద్యార్థులే డబ్బాల్లో మోసుకెళ్లి వేయాలి. ఇది ఆ ప్రధానోపాధ్యాయుల వ్యవహార శైలి. ప్రభుత్వ పాఠశాల విద్యార్థుల పట్ల నిర్లక్ష్యమే హానికరమని స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఈ రోజు గుడ్లూరు జెడ్పీపీహెచ్ స్కూల్ పాఠశాలలో నిర్వహించిన మెగా పేరెంట్స్ టీచర్స్ డే వేడుకల సందర్భంగా విద్యార్థులతో అన్ని పనులు విద్యార్థుల చేత చేయించడమే అనుకుంటున్నారని, విద్యార్థుల ఆందోళనకు బాటపట్టడం లేదని విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రాష్ట్ర స్థాయిలో ప్రతిష్టాత్మకంగా ఈ మెగా పేరెంట్స్ టీచర్స్ డే కార్యక్రమంలో విద్యార్థుల చేత విరామ పనులకి కాక ప్రతిభావంతుల్లాంటి పాత్రలు అప్పగించడంపై పలు ఆందోళనలు రావడం సహజమేనని స్థానిక జనాలు పాఠశాలల్లో ఆధునికంగా నిర్వహించాల్సిన ఈ కార్యక్రమాల్లో చిన్నారులు వ్యవస్థాపకుల నిర్ణయాలతో ఒడిసిపట్టారు. అట్టి దృశ్యాలు పిల్లలపై కరుణ చెందదగినవి కావడంతో ప్రభుత్వ పాఠశాల విద్యార్థులు అంత చిన్నచూపుగా చూస్తున్నారా అని ప్రశ్నించడంతో పాటు పాఠశాలల్లో కార్యక్రమాలు జరుగుతున్నా సరే పిల్లల భోజనాలు సరైన శ్రద్ధతో అందజేయాలని స్థానికులు కోరుతున్నారు. విషయంపై అధికారులు సమస్యను పరిష్కరించాలని, త్వరితగతిన పరిష్కరించాలని మరియు వారికి మరింత మెరుగైన వాతావరణాన్ని కల్పించాలని హామీ ఇచ్చారు. భవిష్యత్తులో ఇలాంటి నిర్లక్ష్యాలు జరగకుండా తమ చేరిక చర్యలు తీసుకుంటామని చెప్పారు. గ్రామీణ ప్రాంతాల్లోని ప్రభుత్వ పాఠశాలలకు ప్రత్యేక శ్రద్ధ వహించడం ద్వారా చిన్నారుల భద్రత, అభివృద్ధికి అధిక ప్రాధాన్యత ఇవ్వాల్సిన అవసరం మళ్లీ ఒకసారి వచ్చింది. స్థానికులు ఇదే విధంగా పాఠశాల విద్యార్థుల హక్కుల పరిరక్షణకు కృషి చేయాల్సిందిగా ఆర్జిస్తున్నారు.